కెరీర్ స్టార్ట్ అయ్యి 12 ఇయర్స్లో తెలుగు ఆడియన్స్కి ఎప్పుడు ఇంత దూరంగా లేరు.
అవును. సో అనుకోకుండా జరిగిందండి. నేను ఎప్పుడూ నా కెరియర్ గురించి ప్లాన్ చేయలేదు. ఎందుకంటే అసలు ఇది నా చేతిలో కాదు. నాకు వచ్చిన స్క్రిప్ట్స్లో నేను బెస్ట్ చూస్ చేశాను అంతే. సో తెలుసు కదా వచ్చిన తర్వాత I was like, I have to do this film. కానీ అప్పుడు అర్థమైంది, ఓకే, గ్యాప్ ఉంది తెలుగు సినిమాల్లో. ఎందుకంటే టీజర్ రిలీజ్ అయిన తర్వాత చాలా మంది కామెంట్స్ పెట్టారు welcome back అని. అండ్ I was like, అరే it's been 3 ఇయర్స్, ఇప్పుడు అర్థమైంది.
<laughs>
అండ్ ఓటీటీ వల్ల చాలా మంది చెప్తూనే ఉంటారు ఏంటంటే లాంగ్వేజ్ బ్యారియర్స్ లేదని. ఇప్పుడు తెలుగు వాళ్ళు హిందీ సినిమా చూసుంటారు, వాళ్ళు చూస్తారు.
అవును.
కానీ లాంగ్వేజ్ బ్యారియర్స్ ఉన్నాయి. ఎందుకంటే తెలుగులో if I do a film in Telugu, వాళ్ళు కనెక్ట్ అవుతారు, ఇంకా కనెక్ట్ అవుతారు. That doesn't happen if you do a Hindi film or Tamil film అని ఇది నాకు అర్థమైంది. సో I consciously నేను ఇప్పటి నుంచి ట్రై చేస్తాను టు do more films. కానీ అది కూడా నా చేతుల్లో లేదు.
అవును.
నా దగ్గర వచ్చిన స్క్రిప్ట్స్లో బెస్ట్ చూస్ చేస్తానంటే అంతే. ఇప్పుడు it can be Hindi film, it can be Tamil film, but I hope that more directors work with me in Telugu అండి.